యేసే పరిష్కారము అనుదిన Bible Study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాము. ఈ దినం ఈ మాసానికి చివరి దినం, జూన్ మాసం 30వ తారీఖు. అర్ధ సంవత్సరం గడిచింది. ఈ సంవత్సరంలో 6 మాసాలు పూర్తయ్యాయి. ఈ మాసమంతా ఎపిసోడ్స్ ద్వారా సహకారం ఇచ్చిన ప్రతి కుటుంబానికి కృతజ్ఞతలు. జూలై మాసంలో మన న్యాయాధిపతుల గ్రంథం ప్రతి అధ్యాయం, ప్రతి చరిత్ర వివరణాత్మకంగా ఇవ్వాలనేది నేను ఆశపడుతున్నాను. కనుక ఎపిసోడ్ సహకారులు కావాల్సింది, ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని యెహోషువ గ్రంథం చివరి అధ్యాయం నుండి వాక్యాన్ని చూద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యము వినుటకు అందరం ఆశగా ఉన్నాం, మాతో మాట్లాడండి. అలాగే ఎపిసోడ్ సహకారులుగా ఈ మాసం అంతా నిలిచిన వారిని, ఆర్థిక సహాయం చేసిన వారిని, ప్రార్థించిన వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఘనత, మహిమ, ప్రభావాలు మీకు సమర్పిస్తున్నాం. యేసు దివ్యనామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 12వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని, నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, అమోరీయుల రాజులను ఇద్దరిని మీరు సేద్యం తోలివేసును, మీరు సేద్యం చేయని దేశమును, మీరు కట్టని పట్టణాలను మీకు ఇచ్చాను, మీరు వాటిలో నివసిస్తున్నారు. మీరు నాటిన ద్రాక్ష తోటలు, ఒలివ తోట పండ్లు తింటున్నారు. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటంగా సత్యంగా సేవిస్తూ మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులో సేవించి ఉన్న దేవతలను తొలగజేసి యెహోవాని సేవించండి. ఇక్కడ అమోరీయుల రాజులను ప్రభువే తొలగించాడు కనుక దేవునికి భయపడండి అని చెబుతున్నాడు. అంతేకాదు, మీరు కట్టని పట్టణాలు ఇచ్చాను, మీరు నాటని తోటలను నేను మీకు ఇచ్చాను అంటున్నాడు. మనం గత 3 దినాలుగా దేవుడు వారికి ఏం చేశాడు, వారి దేవుడు ఏమై ఉన్నాడు అనేది ధ్యానిస్తున్నాం. వారి దేవుడు వారికి ఆహార సమృద్ధిని ఇచ్చాడు, చక్కటి నివాసాలను ఇచ్చాడు. అవి వారు నిర్మించుకున్నవి కాదు. ఇందులో కూడా సువార్త పాఠం ఉంది. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభువారు చెప్పారు, నేను మరలా తిరిగి వస్తాను, తండ్రి యొద్దకు వెళ్తున్నాను, మీకు స్థలం సిద్ధపరుస్తాకు వెళ్తున్నాను, మీకు నివాసాలు సిద్ధపరుస్తాను, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు. ఇక్కడ కూడా ఐగుప్తు నుంచి దేవుడే విడిపించి అరణ్యయాత్ర ముగింపచేసి, యోర్దాను దాటింపచేసి, శత్రువులను జయింపచేసి తానే వారిని ఆ నివాసాల్లో ప్రవేశపెట్టాడు. అవి వారు కట్టినవి కాదు, దేవుడు సిద్ధపరిచినవి. దేవుడు వారి కొరకు ఏర్పరిచిన వాటిల్లో దేవుడు వారిని ప్రవేశపెట్టాడు. సువార్త పాఠం కూడా అదే. దేవుడే మనలను తన నిత్యరాజ్యంలో ప్రవేశపెడతాడు. ఆయన నివాసాలు మనకు దొరుకుతాయి. అక్కడ నివాసములు లేకపోతే నేను మరలా వచ్చి చెబుతాను అన్నాడు యేసుప్రభు. కానీ ఎవరు యేసునందు విశ్వాసం ఉంచి రక్షించబడతారో వారి కొరకు ఒక నివాసం సిద్ధపరచబడింది, పడుతోంది. వారు దానిలో నివసింపబోతున్నారు దేవుని కృప వలన అనేది వాస్తవం. దాని కొరకు క్రైస్తవుడు ఎదురు చూస్తున్నాడు. అందువలన కోరబడింది ఏమిటంటే దేవుని యందు భయభక్తులు, నిష్కాపట్యము మరియు సేవ. సత్యముగా సేవించాలి, నిష్కాపట్యం కలిగి జీవించాలి. కపటము, మోసము దేవునికి హేయమైనవి. వేషధారణ దేవుడు అంగీకరించడు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు యథార్థవంతుడు. ఆయన దృష్టిలో అవినీతికి చోటు లేదు. ఆయన కోరుతుంది ఏమిటంటే నిష్కపటంగా ఉండండి, నిష్కపటంగా ఉండండి. పావురం వలె నిష్కపటంగా ఉండండి, పాము వలె వివేకంగా ఉండండి అని ప్రభువే చెప్పారు. నిష్కపటము, కపటము లేని తత్వం కలిగి ఉండాలి క్రైస్తవుడు. దేవుని బిడ్డ కపటము లేనివాడు ఉండాలి, యుక్తి లేనివాడు ఉండాలి, కుతంత్రం లేనివాడు ఉండాలి. హృదయంలో పాపాన్ని, పాపేచ్ఛలను పెట్టుకుని క్రైస్తవుడిని అని చెప్పుకుంటే ప్రయోజనం ఏంటి? దాని నుంచి విడుదల పొందిన వాడు క్రైస్తవుడు. తర్వాత దేవుడు కోరింది ఏమిటంటే సత్యముగా దేవుని ప్రేమించమంటున్నాడు. అబద్ధంగా కాదు, పాక్షికంగా కాదు, సంపూర్ణముగా దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించి చేయాల్సింది ఏమిటంట, విగ్రహాలను తొలగించేసేయమన్నాడు. ఐగుప్తులో విగ్రహాలు ఉన్నాయి, కనానులో ప్రజల దగ్గర విగ్రహాలు ఉన్నాయి. కనుక కనాను ప్రజల విగ్రహాలను తొలగించేసేయండి.
ఇది చెప్పిన తర్వాత ఒక అప్పీల్ ఇస్తున్నాడు యెహోషువ. ఏమని? యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోస్తే మీరు ఎవరిని సేవిస్తారో, మీ పితరులు సేవించిన దేవతను సేవిస్తారో, అమోరీయుల దేవతలను దేవుని సేవిస్తారో మీరు కోరుకోండి. ఎవరిని మీరు సేవింప కోరుకున్నా నేను నా ఇంటి వారు మాత్రం ఎవరిని సేవిస్తానో తెలుసా? దేవుని, యెహోవాను సేవిస్తాం. యెహోవాయే మా దేవుడు. మీరెవరినైనా సేవించుకోండి. It is your choice and your decision to whom you have to follow. ఎవరిని నువ్వు వెంబడించాలనేది నీ చాయిస్కి వదిలేస్తున్నాను అన్నాడు. చూస్తున్నారా, యెహోషువ ఇన్ని హెచ్చరికలు ఇచ్చినాక ఈ అప్పీల్ ఎందుకు ఇచ్చాడు? మీరెవరు ఏమైనా సరే నేను మాత్రం, నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవిస్తామన్నాడు. ఈ స్టేట్మెంట్ నువ్వు నేను చెప్పగలగాలి, ఈ క్షణాన్ని చెప్పగలగాలి. నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం. మీరు ఎవరిని సేవించుకుంటే వాళ్ళు సేవించుకోండి, మీరు ఎవరితో సంబంధం కలిగి ఉండాలనుకుంటే కలిగి ఉండండి. నేను మాత్రం దేవునితోనే సంబంధం కలిగి ఉంటాను, ఆయనతోనే సహవాసం కలిగి ఉంటాను. తేల్చి చెబుతున్నాడు వృద్ధుడు, 110 సంవత్సరాల ముసలాయన ఘంటాపథంగా చెబుతున్నాడు. ఏమని? నేను యెహోవాను సేవిస్తాను, నా పిల్లలు యెహోవాను సేవిస్తాను, నా కుటుంబం అంతా యెహోవానే సేవిస్తాము. మీరెవ్వరిని సేవించడం మాకు అనవసరం. సోదరుడా సోదరి, మనుషులు పర్వర్ట్ అయిపోతారు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుని నుండి పొందిన వారు కూడా దేవుని విడిచిపెట్టేంటి దుస్థితిలోకి వచ్చేస్తున్నారు. అది చాలా అసహ్యకరమైనటువంటి కార్యం, దుర్మార్గం. అందుకు ప్రజలు ఏమన్నారంటే, యెహోవాను విసర్జించి ఇతర దేవతలు సేవిస్తే మేము కూడా శాపగ్రస్తులం అయిపోతాం. ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని రప్పించి గొప్ప కార్యాలు చేసిన కాపాడిన దేవుడైన యెహోవాయే మా దేవుడు, మన దేవుడు. నీకే కాదు యెహోవా, మాకు కూడా దేవుడే, మన దేవుడు ఆయనే, ఇందులో మార్పు లేదు. మొదట ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా తోలివేసిన వాడు కూడా ఆయనే, కనుక ఆయన్నే సేవిస్తాం, ఆయనయే మా దేవుడని ఇశ్రాయేలీలందరూ ప్రత్యుత్తరం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. యెహోషువ వారికి ఆప్షన్ ఇస్తున్నాడు, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి ఆత్మీయంగా అంటే, లేదు మేము కూడా దేవుణ్ణి సేవిస్తాం, ఆయనే మా దేవుడు, మాకు వేరే దేవుడు లేడని చెప్పారు. అందుకే యెహోషువ, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషము గలవాడు, అపరాధములను పాపములను పరిహరింపని వాడు, మీరు ఆయన సేవింపలేరు. మీరు యెహోవాను విసర్జించి అన్యదేవతలు సేవించిన ఆయన మీకు మేలు చేయవాడైనను మనసు తిప్పుకొని కీడు చేసి మిమ్మల్ని క్షీణింపజేయననగా అట్లు కాదు, మేము యెహోవాను సేవిస్తామని జనులు యెహోషువతో చెప్పారు. అప్పుడు యెహోషువ, మీరు యెహోవానే సేవించదమని ఆయనను కోరుకున్నందున మిమ్మల్ని గూర్చి మీరే సాక్షులై ఉన్నారనగా వారు మేమే సాక్షులమని చెప్పిరి.
దేవుని సేవిస్తామనేటువంటి వాగ్దానం దేవుని ఎదుట వారు చేస్తున్నారు, యెహోషువ ఎదుట కాదు. యెహోషువ ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, కానీ వారి తీర్మానం నిలబడాలి. కాబట్టి వారికి వారే సాక్షులు. రేపు దేవుడు వారిని అడుగుతాడు, మీరు ఆ దినాన్ని అలా అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు మార్పు వచ్చింది అనేది అడుగుతాడు. అలా మారినందునే వారు బబులోను చెరకెళ్లాల్సి వచ్చింది. అందుకు అతడు, అలాగైతే మీ మధ్యన ఉన్న అన్య దేవతలను తొలగదీసి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా తట్టు మీ హృదయాలు త్రిప్పుకోండి అనెను. అందుకు జనులు మన దేవుడైన యెహోవాను సేవిస్తాం, ఆయన మాట వింటామని యెహోషువతో చెప్పిరి. మీ మనసులు త్రిప్పుకోండి. Turn your hearts, turn your minds. మీ జీవితాలు మార్చుకోండి. మీరు దేవుని వైపు తిరగండి. మీలో ఉన్న అన్య దేవతల వైపు మీరు తిరిగితే వాటిని విసర్జించి వెనుకకు మరలండి, మారు మనసు పొందండి అని చెబుతున్నాడు. వాళ్ళు కూడా మా దేవుడు యెహోవాయే, ఆయన్నే మేము సేవిస్తాం, ఇందులో మార్పు లేదని చెప్పారు. 25 వచనం. అట్లు యెహోషువ ఆ దినమున ప్రజలతో నిబంధన చేసి వారికి శకములో కట్టడను విధిని నియమించి దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథముల ఆ వాక్యాలను రాయించి పెద్దరాతిని తెప్పించి యెహోవా పరిశుద్ధ స్థలంలో సింధూర వృక్షం కింద దాన్ని నిలవబెట్టి జనులందరితో ఇలాగన్నాడు, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడును గనుక అది మన మీద సాక్షిగా ఉండును. మీరు మీ దేవుని విసర్జించినట్లు అది మీ మీద కూడా సాక్షిగా ఉంటుంది అన్నాడు. ఇక్కడ రాయికి వినపడిందా? రాయి వింటుందా? ఇక్కడ ఒక అతీతమైనటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాడు. సహజ ధర్మం రాయి వినదు అని మనం అంటాం. ఆకాశమును భూమిని మీపై సాక్షిగా పెడుతున్నాను అన్నాడు దేవుడు. కనుక ఆకాశము భూమి సాక్ష్యం చెబుతాయి అన్నాడు. ఈ రాళ్ల నుండి అబ్రహాముకు సంతానం కలిగించగలిగిన వాడు అన్నాడు. మీరు మౌనమంటే రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు. ఇక్కడ అర్థం ఏమిటంటే, ఆ రాయి అక్కడ పెట్టినప్పుడు ఆ రాతిని చూస్తే ప్రజలకు అర్థం కావాలి ఏంటంటే, మనము దేవుని ఎదుట ఈ రాయి దగ్గర ఈ సాక్ష్యం ఒప్పందంగా చేసుకున్నాము అనేది అర్థమవుతుంది. అంతే తప్ప రాయి నిలబడి ప్రభువా ఇదిగో ఈ ప్రజలు అని చెప్పి రేపు సాక్ష్యం చెప్పుద్ది అనేది కాదు. ఆ రాయిని చూచినప్పుడు ఒక సాక్ష్యం కనపడుతుంది. ఆ రాయి వినపడింది అన్నప్పుడు ఆ రాయిని మధ్యలో పెట్టాం, ఇరువురు చూస్తుండగా ఈ స్థలంలో ఇక్కడ మనం ప్రమాణం చేసుకున్నాము కనుక ఈ రాయి ఒక ప్రమాణాన్ని తెలియజేస్తుంది. ఆ రాతిని చూసినప్పుడు మనకే అర్థమైపోతుంది. దేవుని ఎదుట ఎవరు సాక్షులు అక్కర్లేదండి.
మనం దీన్ని గుర్తెరగాలి. దేవునికి సాక్షి ఎందుకు? న్యాయమూర్తులకు సాక్షులు కావాలి ఈ లోకంలో, ఎందుకంటే వాళ్ళు చూడలేదు, వినలేదు. కానీ దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు. ఆయనకి సమస్తం తెలుసు, సర్వజ్ఞానం గలవాడు. కాబట్టి ఆయనకి ఏ మనుషుడు ఇంకొకడు వచ్చి సాక్ష్యం చెప్పక్కర్లేదు. మరి అటువంటిప్పుడు ఇక్కడ సాక్ష్యం అనేది ఎందుకు వాడుతున్నాడు దేవుని దగ్గర అంటే, మీకు తెలియటానికి. మీరు ఈ రాయి దగ్గర మాట్లాడారు, ఈ రాయి మీ ఎదుట దేవుని ముందు సాక్షిగా నిలబడుతుంది అన్నాడు. కాబట్టి ఈ స్థలాన ఇది జరిగిందనేది దేవుడు తెలుసుకుని ఉన్నాడు అనేది మీరు గుర్తెరగండి అనే అర్థం ఇక్కడ వస్తుంది. అప్పుడు యెహోషువ ప్రజలను తమ స్వాస్థ్యాలకు వెళ్ళ పంపించాడు. ఈ సంగతులు జరిగిన తర్వాత నూను కుమారుడైన యెహోవా దాసుడును అయిన యెహోషువ 110 సంవత్సరాల వయసు గలవాడై మృతి పొందాడు. ఈ విషయాలన్నీ జరిగిన తర్వాత యెహోషువాని గురించి ఏమని టైటిల్ ఇచ్చాడు తెలుసునా? ఇక్కడ యెహోవా దాసుడు. దాసుడు అనే పదం, డూలోస్ అనే పదం హక్కులు లేనివాడిగా శ్రమించాడు. వాస్తవంగా మనము దేవునికి బిడ్డలం. అటువంటి వారు గాడ్స్ మిషన్లో హక్కులు లేని పనివారముగా ఎంచుకొని పనిచేయటం. దేవుడు దాసుడిగా ట్రీట్ చేయలేదు, దేవుడు పిల్లలుగా ట్రీట్ చేశాడు. ఆ బిడ్డలు దాసులుగా అంత డెడికేషన్తో పనిచేశారు. ఇది ఇక్కడ అర్థం. దాసుడు అన్నప్పుడు ఏ డెడికేటెడ్ వర్కర్, ఒక సమర్పించుకున్నటువంటి పనివాడిగా యెహోషువ దేవుని ఎదుట పనిచేశాడు. ఇవాళ ఈ పదం మనందరికీ కూడా ఒక గొప్ప సవాలు. భళా మంచి నమ్మకమైన దాసుడా అనేటువంటి పిలుపు చేత నీవు నేను పిలువబడాలి దేవుని దగ్గర అని కోరతాం. దాసుడా అంటే అర్థం ఇవ్వబడిన పనిని ఏ విధమైనటువంటి వ్యక్తిగత ప్రయోజనం లేకుండా ఇచ్చిన వ్యక్తి యొక్క ఉద్దేశం చొప్పున నెరవేర్చడం దాసుని యొక్క కర్తవ్యం. అది నెరవేర్చాడు. అబ్రహాము మొదలు యెహోషువ వరకు ప్రతి వ్యక్తి జీవితంలో ఆయన చిత్తము ఆయన నెరవేరుస్తూ ఉండగా ఆ దాసులు నిలబడి సాక్షులై ఉన్నారు. అందుకని వీరందరి పేర్లు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం విశ్వాస వీరుల జాబితాలో మనకు కనిపిస్తాయి. 110 సంవత్సరాలు మోషే 120 సంవత్సరాలు, యోసేపు 110 సంవత్సరాలు. అలాగా ఇక్కడ ఇతను కూడా యెహోషువ కూడా 110 సంవత్సరాలు దీర్ఘాయుషు పొందాడు. అతని స్వాస్థ్యపు సరిహద్దులో ఉన్న తిమ్నత్ సెరహులో అతడు పాతి పెట్టబడ్డాడు. అది ఎఫ్రాయిమీయుల మన్యములో గాయి కొండకు ఉత్తరాన ఉన్నది. యెహోషువ దినములన్నింట, యెహోషువ తర్వాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలు గురించిన కార్యాలన్నిటి ఎరిగిన పెద్దల దినములన్నిట ఇశ్రాయేలీయులు యెహోవాను సేవిస్తూ వచ్చిరి. ఇదండి అల్టిమేట్గా మనం నేర్చుకోవాల్సింది.
ఏం జరిగింది అని అంటే, యెహోషువ ఉన్న దినాల్లో, యెహోషువ ఎదుట సాక్ష్యం చెప్పిన పెద్దలు బతికున్న దినాల్లో యెహోవానే సేవించారు. చూడండి, కనెక్షన్ ఇస్తున్నాడు. పక్క గ్రంథం ఉందే న్యాయాధిపతులకి, ఇది ఇంటర్జంక్షన్ పాయింట్ అనమాట. ఈ మాట యెహోషువ చనిపోయాడు, ఆ తర్వాత ఒక తరం ఎవరు యెహోషువ ఎదుట రాయి ఎదుట సాక్ష్యంగా వాగ్దానం చేశారు. వారు బతికున్నంత వరకు దేవుణ్ణి సేవించారండి ఇశ్రాయేలీలు. ఒక జనరేషన్ జనరేషన్ దేవుణ్ణి సేవించారు. ఆ తర్వాత ఇక దేవుణ్ణి సేవించడం మానేశారు. ఎప్పుడైతే దేవుని సేవించడం మానేశారో అప్పుడు దేవుడు తన మాట చొప్పున తానే వారికి వ్యతిరేకై శత్రువుల చేతికి వాళ్ళని అప్పగిస్తూ వచ్చాడు. అలా అప్పగించినప్పుడు వారు దేవుని మొక్కి ప్రార్థన చేశారు మళ్ళా, ప్రభువా మమ్మల్ని క్షమించి కాపాడు. అప్పుడు ఒక రక్షకుడిని పుట్టించడం ప్రారంభించాడు. అలా సంరక్షకులను పుట్టిస్తూ వచ్చాడు. అలాంటి వారే న్యాయాధిపతులుగా చెప్పబడుతూ వచ్చారు. ఈ గ్రంథం తర్వాత ఉన్నటువంటిది న్యాయాధిపతుల గ్రంథం. అందులో ఉన్నటువంటి వారంతా కూడాను ఈ విధంగా ఇశ్రాయేలీలు తమంతట తాము తప్పిపోయినప్పుడు వారు మరలా మొరపెట్టగా దేవుడు వారిని మార్గంలో తెచ్చిన విధానం, రక్షించిన విధానం కనిపిస్తుంది. కనుక దేవుడు ఏదైతే చెప్పాడో వారికి, కనానులో మీరు నా మాట వింటే శ్రేష్టంగా ఉంటారు, నా మాట వెనుకటి విగ్రహారాధనకి వెళ్ళిపోతే ప్రజలతో వియ్యముంది, ప్రజలను హత్తుకుని ప్రజలతో స్నేహం చేసి ఆ ప్రజలతో కనుక కలిసిపోయి వారితో స్నేహంలో ఉంటే, సహవాసంలో ఉంటే మీ దేవుడు మిమ్మల్ని విడిచిపెడతాడు, మీరు లోబడతారు, మీరు దాసులైపోతారు. ఈ విషయాలన్నీ కూడా చెబుతూ వచ్చాడు. కాబట్టి అలాంటి దుస్థితి తర్వాత జనరేషన్ వారిలో వచ్చినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములు అనగా యాకోబు 100 వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగంలో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యంగా ఉన్నది. మరియు అహరోను కుమారుడైన ఎలియాజరు మృతి నొందినప్పుడు ఎఫ్రాయిమీయుల మన్య దేశంలో అతని కుమారుడైన ఫీనెహాసునకు ఇయ్యబడిన ఫీనెహాసు గిరిలో పాతి పెట్టబడ్డాడు. ఇక్కడ రెండు డెత్స్ గురించి చెబుతున్నాడు. ఒకటి యెహోషువ మరణం, రెండు ఫీనెహాసు యొక్క తండ్రి అయిన ఎలియాజరు మరణం. యెహోషువకు ఎలియాజరు చాలా సహకారిగా ఉన్నాడు. ఎలియాజరు ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆ తరువాత అతను అహరోను వంశంలో కుమారుడు. అహరోను వంశంలోనే ప్రధాన యాజకత్వం కొనసాగింది యేసు ప్రభు వచ్చేవారు. ఆ యాజక వంశంలో వచ్చిన వాడు ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు. ఫీనెహాసు ప్రధాన యాజకుడికి వచ్చాడు. ఫీనెహాసు మనం సంఖ్యాకాండంలో చూచాం, ఒక అక్రమం జరిగినప్పుడు దాన్ని అడ్డుకున్నాడు. పేయోరులో వ్యభిచారం, షిత్తీములో వ్యభిచారం ప్రబలిపోయినప్పుడు ఈట చేత స్త్రీ పురుషులిద్దరిని చంపిన వాడు ఫీనెహాసు.
తర్వాత 2.5 గోత్రాలతో బలిపీఠం దగ్గర డిస్ప్యూట్ వచ్చినప్పుడు కూడా వెళ్ళి సరి చేసుకుని వచ్చిన వాడు ఫీనెహాసే. ఆ ఫీనెహాసు తనకివ్వబడినటువంటి పొలంలో కొండ మీద ఎలియాజరుని పాతిపెట్టడం జరిగింది. మీరు చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో మనకు మోషే మరణం, సంఖ్యాకాండంలో అంటే పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు దానికి దీనికి మధ్యన, చాలా షార్ట్ పీరియడ్ 6 months. అహరోను మరణం, అంతకుముందు మిర్యాము మరణం, మిర్యాము అహరోను మోషేల మరణం తర్వాత యెహోషువ మరణం, అహరోను వంశం నుంచి వచ్చిన ఎలియాజరు యొక్క మరణం. తరములు గడుస్తున్నాయి, తరాలు గడుస్తున్నాయి, వారి భక్తి జీవితం కొనసాగుతూ రావాలి తర్వాత జనరేషన్స్లో. కానీ ఆ ఒక్క జనరేషన్లో మాత్రం కొనసాగినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఇంపాక్ట్ ఆఫ్ the leader. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఒక నాయకుని యొక్క ప్రభావం ప్రజల మీద ఏ విధంగా ఉంటుంది, ప్రజల మీద ఏ విధంగా ఉంటుంది. ఒక లీడర్షిప్లో ఉన్న వ్యక్తి యెహోషువను మాదిరిగా తీసుకుంటే అందరికీ స్వాస్థ్యాలు పంచిన తర్వాత అందరూ కలిపి అతనికి ఒక చిన్న స్వాస్థ్యం ఇచ్చారు, దాంతో తృప్తి పడ్డాడు. యెహోషువ తన కొరకు తనంతట తాను స్వాస్థ్యం తీసుకోవాలా, ఇశ్రాయేలీలు అతనికి ఒక స్వాస్థ్యాన్ని ఇచ్చారు, అది తీసుకున్నాడు. కనుక ఒక ప్రజల మనిషిగా అతడు జీవించాడు, ప్రభువు యొక్క సేవకుడిగా జీవించాడు. ఆ తర్వాత అతడు తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. అతనిలో స్ట్రెంగ్త్ ఏంటంటే ఫ్యామిలీ. మనలో చాలా మందికి కుటుంబం బలహీనత అయిపోతుంది. ప్రధానంగా దైవ సేవలో నాయకత్వంలో ఉన్న వారికి కుటుంబం చాలా ప్రధానమైంది. కుటుంబం భక్తిలో లేకపోతే ఇంకొకరికి ఎవరికి సాక్ష్యం చెబుతాం? అందుకని తిమోతికి రాస్తూ అధ్యక్ష పదవి ఆశించిన వాడు దొడ్డ పదవిని ఆశిస్తున్నాడు, అట్టివాడు సంఘము లోపట వెలుపట మంచి వ్యక్తిగా సాక్ష్యం పొంది మంచి భార్యను కలిగి పరిపాలించేవాడై, బిడ్డలు కలిగి భక్తి కలిగిన బిడ్డలు కలిగిన వాడై ఉండి సాక్ష్యం కలిగిన వాడై ఉంటేనే అతడు సంఘంలో అధ్యక్షుడిగా పనిచేస్తాడు అన్నాడు. కనుక క్రిస్టియన్ లీడర్షిప్లో మనం చూస్తున్నప్పుడు ఇంటెగ్రిటీ, యథార్థత, కమిట్మెంట్, మాట ఇచ్చి నెరవేర్చటం, ట్రూత్, సత్యంపై ఆధారపడటం, సాక్రిఫైస్, త్యాగం చేయటం, తాను తనను ఆఖరిగా ఎంచుకోవటం, ప్రజలను ముందుగా ఎంచుకోవటం, తనకు తక్కువ ఇంపార్టెన్స్, ప్రజలకు ఎక్కువ ఇంపార్టెన్స్. కనుక ఈ లీడర్షిప్ చూడండి ఎలా ఉందో. వీటికి భిన్నమైన నాయకత్వం ఉందండి వాళ్ళ క్రైస్తవ్యంలో. మామూలుగా కాదు, పూర్తి భిన్నత్వం. మనం బాగుంటే చాలు, మనం నడిస్తే చాలు, మనం కూర్చుంటే చాలు, మనం అనుభవిస్తే చాలు అన్నట్టుగా ఉంది వాళ్ళ క్రైస్తవ్యంలో నాయకత్వం. కనుక ఇక్కడ నాయకుడు యెహోషువ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉందంటే ఆ తరమంతా కూడా గడగడలాడి యెహోవాను సేవించారు. ఎందుకంటే యెహోషువ కనుల ఎదుట కనపడి చూపించాడు దేవుడు అంటే ఏమిటో, దేవుడు మాట అంటే ఏమిటో, ఆయనకు ఇవ్వాల్సిన విలువ ఏంటో.
పర్సనల్గా క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, వ్యక్తిగతంగా క్యారెక్టర్ ఉండటమే కాదు, దానిని ప్రదర్శించి చూపించాడు. అందుకని అతని ప్రభావం ఆ తరం మీద ఉంది. ఇవాళ ఒక వ్యక్తి యొక్క ప్రభావం కుటుంబం మీద ఉంటుందా, సమాజం మీద ఉంటుందా? భక్త సింగ్ అనేటువంటి ఒక దైవజనుడు, ఆయన ప్రభావం ఇప్పటికీ చాలా మంది మీద ఉంది. ఆర్ఆర్కే మూర్తి గారు చనిపోయాడు, ఆయన ప్రభావం చాలామంది బోధకుల మీద ఉంది. మాసిలామణి గారు చనిపోయాడు, ఆయన ప్రభావం బోధకుల మీద ఇంకా పనిచేస్తారు. అలాగే చాలామంది మిషనరీస్ చనిపోయారు, వారి ప్రభావం ఇప్పుడున్న సేవకుల మీద పనిచేస్తుంది. అంటే ఆ ఎఫెక్టివ్నెస్, ఇంపాక్ట్ కొనసాగేటట్టుగా వాళ్ళు జీవించారండి. కనుక నా ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా ప్రజల మీద, నా ముద్ర ఏమన్నా పడుతుందా అనేది నేను ఎప్పుడు పరిశీలన చేసుకోవాలి. అలా మీరు పరిశీలించుకోవాలి. మీ బిడ్డలు మీ నుంచి ఏమి నేర్చుకుంటారు, లేదంటే ఏమి ప్రభావాన్ని లోకానికి కనపరిచేటట్లుగా తయారవుతారు. యెహోషువ దగ్గర అదే నేర్చుకున్నాం మనం. ఆ తరమంతటి మీద అతని ఇంపాక్ట్ ఉంది. ఆ తర్వాత ఎలియాజరు మరణం కూడా రాస్తూ వచ్చాడు, ఎందుకంటే ఫీనెహాసు లీడర్షిప్లోకి వచ్చాడు. ఇక యెహోషువ తర్వాత డిఫరెంట్ లీడర్స్ వచ్చారు. ఈ న్యాయాధిపతుల తర్వాత ఫైనల్గా సమూయేలు వస్తున్నాడు. సమూయేలు త్రీఫోల్డ్ మినిస్ట్రీ చేశాడు. ఆ తర్వాత కింగ్స్ వచ్చారండి, రాజులు వచ్చారు. సమూయేలు తర్వాత సమూయేలు ఇద్దరు మహారాజులను అభిషేకించాడు, సౌలు, దావీదులని. ఆ తరువాత సమూయేలు మరణానంతరం సొలొమోను గారు వచ్చారు. సొలొమోను గారు అనంతరం రాజ్యం విడిపోయింది. ఆ తరువాత 39 మంది రాజులు ఆ రెండు రాజ్యాలను పరిపాలించారు. వారి అనంతరం అష్షూరుకు బబులోనుకు చెరకుపోయారు. చెర నుండి వెనకకు వచ్చిన తర్వాత ఎజ్రా, నెహెమ్యాలు చాలా అద్భుతమైనటువంటి కార్యం చేశారు, రీబిల్ట్ ఆఫ్ జెరూసలేం టెంపుల్. కనుక ఈ విధంగా చరిత్ర మనం చూస్తున్నప్పుడు వివిధ భక్తుల యొక్క ప్రభావం ఆయా తరాల మీద పనిచేస్తూ వచ్చింది. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా యెహోషువ వంటి నాయకత్వం, మాదిరికరమైన నాయకత్వం కలిగి ఉండటానికి మనం నేర్చుకోవాలి. ఒక ఫాదర్గా కుటుంబం మీద, ఒక లీడర్గా సమాజం మీద, ఒక యోధునిగా సైన్యం మీద ఎటువంటి ఇంపాక్ట్ ఉంది, ఒక బిలీవర్గా ఇతర బిలీవర్స్ మీద ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంది, ఇది మనం నేర్చుకున్నప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి ఆశీర్వాదకరమైన పాత్రలుగా మనం ఉంటాం. ఈ రాత్రి కాలము మనం యెహోషువ గ్రంథము ముగించుకున్నాం. యెహోషువ గ్రంథంలో 24 అధ్యాయాల్లో ప్రధానంగా మనం చూచినటువంటిది ఏమిటంటే, ఇశ్రాయేలీయులు యెహోషువ నాయకత్వంలో యొర్దాను దాటుట, యొర్దానును జయించుట, యొర్దానును పంచుకొనుట, యొర్దాను దాటిన తర్వాత కనానును జయించుట, కనాను భూభాగాన్ని పంచుకొనుట. 12 అధ్యాయాల్లో జయములు, 12వ అధ్యాయం నుంచి 24 అధ్యాయం మధ్య పంచుకోవటం, ఆ తర్వాత దేవునికి లాయల్గా జీవించటం. ఇది ప్రధానంగా ఈ గ్రంథంలో మనం తెలుసుకోగలిగాం. ఈ రాత్రి కాలము ఈ గ్రంథాన్ని మనం ముగిస్తున్నాం. రేపటి వాక్య ధ్యానము నుండి న్యాయాధిపతుల గ్రంథాన్ని మనం ప్రారంభించుకుంటాం. ఈ దినం ఎపిసోడ్ సహకారి ఎవరు లేరు. రేపటి నుండి వచ్చే మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి ప్రార్థించమని నేను మనవి చేస్తున్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాసమంతా సహకారం ఇచ్చిన వారికి, ప్రార్థించిన వారికి కృతజ్ఞతలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. యెహోషువ గ్రంథం ముగించాం, మీ కృప, అందుకై కృతజ్ఞతలు. న్యాయాధిపతుల గ్రంథం ప్రారంభించాలి, సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.